Welcome to B six news. పెద్దమ్మతల్లి దివ్యాశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. చిట్యాల మండలం నవాబుపేట గ్రామంలో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న ముదిరాజు కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో మరియు గోరికొత్తపల్లి మండలం చెన్నాపూర్ గ్రామంలో నిర్వహిస్తున్న పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం హ్రీం మహాపెద్దమ్మ తల్లి నమః.
విఘ్నరాజో గణాధిప ధూమకే గణాధిప బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ స్కంద పూజిత షోడశైతాని నామాని పదే పౌర్ణమే దశి వాయే సేవ అంబే నిర్మమే తదా. ఓం నేత్రాచన్యా ఓం కేశవాయ స్వా నారాయణాయ స్వా మాధవాయ స్వా గోవిందాయ నమః త్రివిక్రాయ నమః వామనాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః సంకర్షణాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః హరియాయ నమః కృష్ణాయ నమః. విష్ణవిష్ణ భూత పిశాచే భూమిపారకా చేసే.
పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి అందరూ ఈసారి చేతులెత్తి మాతా పెద్దమ్మ తల్లికి.
పెద్దమ్మ తల్లికి. ఈరోజు నవాబ్పేట గ్రామంలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయాన్ని నిర్మించుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి మన ఈ ఆలయాన్ని నిర్మించి ఇప్పుడే అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నటువంటి ఋత్విక్కులందరికీ, అయ్యగారులందరికీ, ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలకు, ఆడబిడ్డలకు, మన మండల ప్రముఖులకు, ముదిరాజ్ సోదరులకు, సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముదిరాజ్ సోదరుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి పెద్దమ్మ తల్లి యొక్క ఆలయాన్ని నిర్మించుకుని ఈ రోజు రంగరంగ వైభవంగా చాలా మరి నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద పండుగలాగా ఈ రోజు యొక్క కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ముదిరాజ్ సోదరులు నీటిని నమ్ముకుంటే మత్స్య సంపద పెరగడం, దానివల్ల మీకు కూడా కొంత ఆదాయం రావడం జరిగేటువంటిది. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చలివాగు మీద ఒక మంచి చెక్ డ్యామ్ కడితే నిత్యం అందులో మీ అందరికీ కూడా ఉపాధి దొరుకుతున్నటువంటి మంచి లక్ష్యంతో మరి మీ అందరికీ నిర్మించడం, దానివల్ల వ్యవసాయ రంగానికి ఇటు మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనే ఒక మంచి సంకల్పంతో చేయడం జరిగింది. దాని యొక్క ఫలితాలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. మీరందరూ కూడా రాబో రోజుల్లో ఆ భగవంతుని ఆశీర్వాదంతో మంచి వర్షాలు పడి మరి మీరందరూ కూడా బాగుండాలి, అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు మనందరికీ కూడా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆలయ నిర్మాణం సందర్భంగా మరి చాలా ఆలయాలకు పెద్దమ్మ తల్లి ఆలయాలు కానీ, లేకపోతే గౌడ సోదరులు నిర్మిస్తున్నటువంటి రేణుకమ్మ ఎల్లమ్మ దేవాలయాలు కానీ, మరి ఏదో ఉడతా భక్తిగా నాకు తోచినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చినా, మరి ఇక్కడికి వచ్చి కూడా మీరు అడిగినా అడగకపోయినా నా వంతు బాధ్యతగా యాభై వేల పదహారు రూపాయలు ఆలయ మరి ప్రతిష్ట సందర్భంగా మరి ఇస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా ఎప్పుడన్నా మా అవసరం ఉన్నప్పుడు మీరు కూడా ఇతోధికంగా మీ సహాయ సహకారాలు కూడా అందించాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం. తప్పకుండా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రం కరువుతూ ఉండే ప్రాంతాన్ని ఈ రోజు పచ్చడి తెలంగాణ చేయడంలో వారు ఎంతో తీవ్రమైనటువంటి కృషి చేశారు, ప్రాజెక్టులు కట్టించారు. దానివల్ల మత్స్య సంపద పెరగడం, ముదిరాజ్ సోదరులకు ఎంతో కొంత ఉపాధి రావడం కూడా జరిగింది. చేప పిల్లల ఉచితంగా ఇవ్వడం కానీ, ముదిరాజ్ సోదరులు పట్టేటువంటి వలలు కానీ అమ్ముకోవడానికి వాహనాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మరి వారు ఎప్పుడు కూడా తెలంగాణ అంటే పచ్చగా ఉండాలి, పచ్చగా ఉండడం అంటే నీళ్ళు విప్లవం రావాలి, మరి నీళ్లు రావాలి అనేటువంటి ఒక సంకల్పంతో వారు కోరుకోవడం జరిగింది. ఏది ఏమైనా రాబోయే మొన్ననే ఉగాది పంచాంగ శ్రవణం కూడా అయింది. ఈ సంవత్సరం కూడా మంచి వర్షాలు పడాలి, మనందరికీ కూడా మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ ఈ పవిత్రమైనటువంటి రోజు ఈ ఆలయ ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా మేము మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.